రండి సార్, రండి సార్, కూర్చోండి సార్.
ఈ తొక్కల టీపా మీద నేను కూర్చోాలా?
అయ్యో బాబోయ్, ఏం కావాలి సార్?
2 ప్లేట్లు బజ్జీలు.
అలాగే సార్, వేడివేడిగా వేసిస్తా.
అగా ఆ మురికి చెట్టుతోనే వేస్తావా?
కడుక్కొని వేసిస్తా.
Stop that. ఆ వాటర్తో కాదు,
సార్, చేతులు కడుక్కోవడానికి మినరల్ వాటరా?
కాళ్ళు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కూడా నేను అవే వాడతాను.
దేనికైనా పెట్టి పుట్టాలి సార్.
బయట పోయి ఈ బీచ్ లో సుబ్బు అనే ఒక జెంటిల్మెన్ ఉండాలి.
ఎవడా బఠానీలమ్మి మా సుబ్బుగడా?
యా,
ఆడు జెంట్లమేన్ ఏంటండి బాబు, ఆడంత ఎదవా పనికిమాలిన సన్నాసి వైజాగ్ వాటర్ లిస్ట్ లోనే ఉండడు.
వాడు నీ కూతుర్ని ప్రేమించాడు అనుకుంటాను,
ప్రేమించడం ఏంటి, పెళ్లి కూడా చేయమని ఎంటబడ్డాడు.
మరి చేసి ఉండొచ్చుగా.
ఆడిక సిగ్నల్ దగ్గర చిల్లర అడుక్కునే సన్నాసికని ఇచ్చి పెళ్లి చేస్తాను కానీ ఆడికిచ్చి పెళ్లి చేయను.
ఏ
నెలకి 400 సంపాదించలేడు ఎదవా, ఆడి నా కూతురునేం పోషిస్తాడండి?
వాడిప్పుడు డబ్బు సంపాదించి వస్తే నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా
ఆడేం చేసి సంపాదిస్తాడండి? చిన్నపిల్లల దగ్గర ఐస్ ఫ్రూట్లు కొట్టేసి సెకండ్ హ్యాండ్ లో అమ్ముకునే పనికిమాలిన పకీరుగాడు.
అని నువ్వు అనుకుంటున్నావు. సింగపూర్ అనుకోలేదు, అందుకే అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు సంపాదించాడు.
నేను నమ్మను.
ఓ, ఇప్పుడు కూడా నమ్మవా?
నువ్వే
<laughs> నేనే
ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సింగపూరు దెబ్బ. ఇక్కడ బతకాలంటే జీవితాంతం కష్టపడాలి. అదే అక్కడైతే ముక్కు మూసుకొని సంవత్సరం కష్టపడితే చాలు, జీవితాంతం కూర్చొని తినచ్చు.
ముక్కు మూసుకొని అంటున్నావు, అక్కడ ఏమైనా కక్కువ దొడ్లు లాంటివి ఏమైనా కడిగావా?
ఏం చేసి సంపాదించావంది కాదు, ఎంత సంపాదించావని ముఖ్యం. ఇప్పుడు నేను లక్షాధికారి.
అర్రే, ఇంకా నిలబడే ఉన్నావేటల్లుడు?
ఏమైంది? కూర్చోమంటావా?
ఇంటికి పదమంటాను. మీ అత్తయ్య నీ మీద ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? తిండి తిప్పలు మానకుండా నిన్నే చేసుకుంటానంటూ కలవరిస్తుంది.
ఏంటి, అత్తయ్య నన్ను చేసుకుంటుందా?
అల్లుణ్ణి చేసుకోవడానికి.
ఐసి.
ఇక అమ్మాయి అయితే టీవీ సీరియల్స్ కూడా చూడడం మానేసి సుబ్బుబాబుని తప్ప జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చినా చేసుకోనని తెగే చెప్పేసింది. నువ్వు రా అల్లుడు.
Okay.
Sir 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 sir, నన్ను కూడా మీతో పాటు సింగపూర్ తీసుకెళ్తారా?
ఎందుకమ్మా?
డబ్బు సంపాదించడానికండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
Very good. రాయలసీమలో ఫ్యాషనిజం లేకుండా చేయగలవా?
చేయలేనండి.
పోనీ యాక్షన్ లేకుండా నక్సల్స్ కి గవర్నమెంట్ కి మధ్యన చర్చలు సఫలం చేయగలవా?
అయ్య బాబోయ్, అలాంటి పనులేం చేయలేనండి.
మరి ఏ పనైనా చేస్తాదని కమిట్ అయ్యో ఇంప్రెస్ చేయాలనా?
అంటే అది
నువ్వు ఎలాంటి పనులు చేస్తావో చెప్పు.
గేదెలకు మేతేసి పాలు పితుకుతానండి.
1 minute. Okay, next.
ఇంటి పనులన్నీ చేస్తానండి.
1 minute. Okay, next.
Tractor తోలుతానండి.
Fine, next.
కోళ్ళకు మేతేసి గుడ్లు ఆడతానండి.
అక్కడ కోళ్ళు బాతులు ఉండవమ్మా. Next next.
ఆ పని ఈ పని కాకుండా ఏ పనైనా చేస్తానండి.
ఇది పట్టుకో.
Very good. Overall గా నువ్వు ఆల్ ఇన్ ఆల్ అనమాట. నీలాంటి అక్కడ చాలా డిమాండ్ ఉంది. నాతో పాటు నేను తీసుకెళ్తాను. అన్నట్టు నీకు పాస్పోర్ట్ ఉందా?
అదేంటండి?
అదేటండా అంటే పాస్పోర్ట్ లేకుండానే విమానం ఎక్కి సింగపూర్ వెళ్ళిపోదాం అనుకుంటా.
విమానం ఎందుకంటే డబ్బులు బొక్క, నడిచి వెళ్ళిపోతాండి.
నడిచి వెళ్తావా?
అయ్.
నడవడానికి నీకు కాళ్ళున్నా వెళ్ళటానికి అక్కడ రోడ్లు లేవు. సరే, ఫ్రెండ్షిప్ కోతి నిన్ను షిప్ లో తీసుకెళ్తాను.
అలా ఆయన ద్వారా సింగపూర్ వెళ్ళి ఈ డబ్బు సంపాదించుకొస్తున్నా.
Great, you really great. నీ ప్రేమను గెలిపించుకోవడానికి నువ్వు పడ్డ కష్టం చూస్తుంటే ప్రేమకి ఎంత పవర్ ఉందో తెలుస్తుంది. తప్పకుండా నీ లవ్ సక్సెస్ అవుతుంది. I wish all the best.
Thanks brother.
ప్రేమ గొప్పతనం ఏంటో కానీ అది ఒక్కో మనిషిని ఒక్కో రకంగా మారుస్తుంది.
చూస్తుంటే నీకు కూడా ఏదో లవ్ స్టోరీ అన్నట్టుందే.
ఉంది, కాకపోతే నీలా బోత్ సైడ్ లవ్ కాదు, పెద్దల సపోర్ట్ ఉన్న సింగిల్ సైడ్ లవ్.
అదేంటి?
ఆ అమ్మాయి ఆల్రెడీ ఒకరిని ప్రేమించింది.
ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదా.
ఆమె ప్రియుడు బతికుంటే తప్పే.
అంటే?
నీకు జరిగినట్టే ఆ కుర్రాన్ని కూడా అమ్మాయి తండ్రి డబ్బు సంపాదించుకురమని పంపిస్తే దొంగతనం చేస్తూ లారీ కింద పడి చనిపోయాడట.
అయ్యో పాపం, ఈ విషయం అమ్మాయికి తెలుసా?
తెలిసి తను చచ్చిపోవాలని ట్రై చేసింది, నేనే ఆపాను. ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుని మామూలు మనిషి అవడానికి ట్రై చేస్తుంది. ఎలాగైనా తన ప్రియుని పూర్తిగా మర్చిపోయేలా చేసి తన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉంచాలన్న ఆశ.
నువ్వు చాలా గొప్పడు బెదరు. ఒక ఆడది పరామగడితో మాట్లాడితేనే అనుమానించి అవమానించే ఈ రోజుల్లో ఎవరినో ప్రేమించిందని తెలుసు కూడా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీకు చేతులెత్తి దండం పెట్టాలి.
మరీ పొగిడేకు, నిజంగానే గొప్ప అనుకుంటారు.
నీలా అర్థం చేసుకునేవాడు దొరకటం తన అదృష్టం. ఇంతకీ అమ్మాయి ఎవరు?
చూస్తావా? వస్తుంది చూడు. ఈలోపు టాయిలెట్ హాయ్ చెప్పొస్తా.
సరే.
ఆ కంటైనర్ ఇవాళే పంపండి. Okay okay. రేయ్, నువ్వింకా బతికే ఉన్నావా? నువ్వు చచ్చావన్నారు మా వాళ్ళు.
ఏమయ్యా పెద్ద మనిషి, నేను ఏ పాపం చేశాను ఆ రోజు నన్ను చంపించాలనుకున్నా? ఉద్యోగం ఇవ్వటం ఇష్టం లేకపోతే లేదు పోరా అని చెప్పొచ్చుగా. ఈ విషయం మా అయ్యగారికి చెప్తే నా ఫ్రెండ్ ఇటువంటి వాడు గుండె పగిలి చేస్తారు తెలుసా?
నిజం తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. నిన్ను చంపమని చెప్పింది మీ అయ్యగారే.
అబద్ధాలు ఆడేవంటే నరికేస్తాను. నాకు చిన్న దెబ్బ తగిలితేనే గిలగిల ఆడిపోతాను మా అయ్యగారు. ఆయన నన్ను చంపమంటారా?
నేను చెప్పేది నిజం. లేకపోతే నిన్ను చంపాల్సిన అవసరం నాకేంటి? నీ ఆస్తి ఏమన్నా నాకు కలిసి వస్తుందనా?
నన్నెంత చంపంటారు?
వాడి కూతుర్ని ప్రేమించినందుకు.
ప్రేమిస్తే పెళ్లి చేస్తానన్నారుగా, డబ్బు సంపాదించి రారా అన్నారుగా.
ఇదేమన్నా పాతాళ భైరవి సినిమానా? తోటరాముడు రాజకుమారిని ప్రేమిస్తే పిలిచి పెళ్లి చేయడానికి. చూడు, జరిగిందేదో జరిగింది. నీకింకా నూకలున్నాయి కాబట్టే బతికి బయటపడ్డావు. మళ్ళీ ఆ ఊరెళ్ళి ప్రేమ పెళ్లి అనకుండా వేరే ఎక్కడికైనా పోయి హాయిగా బతుకు. నువ్వు ఎలాగూ చచ్చావు అనుకుంటున్నాడు వాడు. కాదని మళ్ళీ వెళితే ఈసారి వాడే చంపేస్తాడు.
అంటే నేను అమ్మాయి గారిని ప్రేమించడం అయ్యగారికి ఇష్టం లేదా? ఈ డబ్బు తీసుకెళ్ళినా కూడా అమ్మాయి గారు నాకు ఇచ్చి పెళ్లి చేయరా? అందుకే చంపేమని ఉంటారు. నేను దొంగతనం చేస్తూ చచ్చిపోయిన అబద్ధం చెప్పి అందరినీ నమ్మించేసి ఉంటారు,
ఎలా ఉంది బ్రదర్ అమ్మాయి?
నీకోసం పుట్టినట్టుంది బ్రదరు.
నాకు దక్కుతుందంటావా?
దేవుడే మిమ్మల్ని కలుపుతాడు. ఎలాగైనా సరే ఆ అమ్మాయిని ఒప్పించి నేను మీ పెళ్లి చేస్తాను.
నిజంగా నువ్వు ఆ పని చేస్తే రాధా నేను కలిసి నీ పెళ్లి చేస్తాం.
మీ పెళ్ళి అయితే నా పెళ్ళి అవ్వదు.
అదేంటి?
అదే మీకు పెళ్ళి అవుతుంది, నాకు పెళ్ళి అవ్వదంటున్నా. నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాల్వ్ చేసి నీ పెళ్లి నేను చేస్తాను.
ముందు మీ పెళ్ళి అయిపోయినా ఉండి.
అయితే పద, కోరమావిడి వెళ్దాం.
బెదరు, నేను ఇలా వస్తే చిన్న ఇబ్బంది ఉంది. మా ఊరు కూడా ఆ ఊరు పక్కనే, ఎవరన్నా గుర్తుపట్టచ్చు.
గుర్తుపడితే ఏంటి?
ఇక్కడ రోడ్డు తీసుకొచ్చి చెప్పేస్తాడు అనుకోవచ్చు. అలా కాకుండా నీ ఫ్రెండ్గా పరిచయం చేస్తాను అనుకో, అమ్మాయి గారికి నీ గురించి బాగా చెప్పి ఈజీగా ఒప్పించేస్తాను.
ఓకే, అటు చూడు,
ఈ అబ్బాయి
బోలక్ సింగ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ అంకుల్.
దన్నాలయ్య గారు.
అరే, మా పల్లెటూరు వాళ్ళ మాట్లాడుతున్నావే.
అవడానికి పంజాబ్ వాడినైనా పుట్టి పెరిగిందంతా రాజమండ్రిలోనండి.
అలాగా, ఏం చేస్తుంటారు అక్కడ?
అది
అయ్యగారు, ఇది మళ్ళీ పంచర్ అయిపోయిందండి.
రాజమండ్రి ఇన్నీస్పేటలో మాది టైర్ల వ్యాపారం అండి.
ఆహా,
అంటే ఈ టైర్ అమ్మింది మీరేనా? ఇలాంటి తొక్కలో ఆకులో టైర్లు అమ్మితే మాకు ఎంత బొక్క? ఈ వారంలో ఇది ఏడోసారి బొక్కడ్డాం.
చూడు బెదరు, టైరేలు మేకు గుచ్చుకున్నా, మేకలు టైర్ గుచ్చుకున్నా బొక్క టైర్కే, లోపల ఏదో మేకుండా ఉండదు చూడు.
అయ్య బాబాయ్, మా దేవుళ్ళ భలే సేపారండి.
నార్మల్, ఇప్పుడు వాడి కూడా ఎందుకు? వెళ్ళి 4 బొండాలు తీసుకురా.
హాయ్.